నమస్తే అందరికి నమస్తే. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు సర్పంచ్ ఎన్నికలు. ఈ షూటింగ్లో పాల్గొనడానికి వచ్చిన వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుతాను. నరహర్ అన్న, ఈ అన్న పేరు తెలియదు, పేరు చెప్పే.
సాయిలు సార్, గరిగంటి సాయిలు.
సాయిలు. మన అన్న మీ అందరికీ తెలుసు, శివన్న,
శివన్న.
రాజన్న.
రాజన్న అందరికీ తెలిసిన వ్యక్తి. మన ఏం పేరు, దత్తాత్రేయ.
దత్తాత్రేయ.
ఇక మన సీనన్న, బెల్లంపల్లి సీనన్న అన్న, మన అందరికీ సుపరిచితుడు వెంకటేష్. ఈ రౌడీ వచ్చేసి శంకర్ Bellampalli.
A T M A T M A T M.
ఇక అన్న జగన్ అన్న, ఇక పోతే వెంకటేష్, ఇక పోతే చిన్నోడు, ఇక పోతే అన్నయ్య మన అన్న.
రవీందర్. రవీందర్.
సో ఈ సర్పంచ్ ఎన్నికలు ఈ నేపథ్యంలో ఓట్లు అంటే ప్రజలు ఓటు అమ్ముకుంటారు కాబట్టి అది తప్పు అని చెప్పే చిన్న ప్రయత్నమే ఈ సర్పంచ్ ఎన్నికలు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. రెండు ఛానల్స్ ఉన్నాయి, ఫాలో అవ్వండి. ఇంకా మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి. సూపర్ గ్రేట్ రా.
ఇప్పుడు మరి నాది మళ్ళీ అక్కడికి ఆపేసినావు అది.
<laughs> వెరీ గుడ్.
ఏదన్నా
ఇప్పుడు నాది.
అరే
ఆహా,
ఏది
నువ్వెక్కడికి పోయినావు?
అది మనం మళ్ళీ వచ్చి నీ కొడుకు సంగతి చూద్దాం అని చెప్పినావు, ఆడికేనా ఆపడం?
అదే అంతే అంతే అది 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 ఫ్లాష్ బ్యాక్ అన్నట్టు ఆ పెద్ద
అడిగి అంతే.
ఆహా.
మనిషికి, ఈయనకు ఫ్లాష్ బ్యాక్ అది నీది బెదిరియడం.
ఉహుం. ఉహుం.
అయినది.
ఉహుం.
తర్వాత వీళ్ళిద్దరూ కాంప్రమైజ్ అయిపోతారు, అంతా ఓకే అయిపోతుంది.
ఆహా. ఆ బేరే చుట్టానే ఖతం అవుతుంది.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. ఇంత ఇంతై వట్టుడి ఇంతై అన్నట్టు నా దగ్గర మన అంటే యాక్టింగ్లో వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా ఒక లక్ష్యంతో ముందడు పోతారు.
ఉమ్.
నాకు చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా పేరు ప్రతిష్టలు కాపాడండి, పెద్దలకు గౌరవం ఇవ్వండి.
ఉమ్.
ఇది ఒక్కటే నేను చెప్పే మంచి మాట. నేను
ఇక్కడ ఉన్న నైంటీ నైన్ పర్సెంట్ kasipeta swamy దగ్గర నుంచి వచ్చి చేసిన వాళ్ళే.
ఉమ్.
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తా.
అందరూ అవునవును.
యూట్యూబ్ ఛానల్లో kasipeta swamy దగ్గర పుట్టి పెరిగి ప్రతి ఒక్క ఛానల్లో చేస్తాను
చేసి
ఉమ్.
అందరూ దీనికి.
ఫస్ట్ అయితే ఈయన పుట్టినాం, ఈయన పుట్టిండు ఫస్ట్.
ఓకే, బస్ అది
వారికి ఇక్కడనే మొదలైంది.
thank you అన్న.
అది మా మామూలు కూడా అంత అభిమానంగా చూస్తారు, మేము కూడా అభిమానంగా వస్తాం.
ఉమ్.
ఓకే, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube
ఓకే.
ఏమంటారు అన్న, వటుడింతయ్యా విటుడింతయ్యా?
ఛానల్ మందమర్రి.
వటుడింతాయి
ఆ.
నాకు వేరే వేరే మరి.
వటుడింతాయి అన్నట్టు మా జగనన్న ఆశీర్వాదం కూడా నాకు బాగా ఉంది. నేను ఇంకా అంచెలంచెలుగా ఇంకా ఎదుగుతా ఎదుగుతా అన్న ఆశీర్వాదం వలన
Okay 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 thank you thank you thank you
ఉమ్.
ఉంటా.
right.
Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy follow అవ్వండి.
Bye.
మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ మందమర్రి సినిమా.
ఇక్కడ
ఉంటా, రైట్.
స్టేషన్ ఉంది కదా, స్టేషన్ పక్కన.
మేము వెంటనే షూట్లోకి ప్రవేశించి టకటక షాట్లు చేసి షూటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి నేను మిమ్మలను కలుస్తా.
స్టార్ట్ చేద్దాం పారిగా.
స్టార్ట్ చేద్దాం పాట. ఒకసారి మళ్ళీ ఒకసారి అందరిని చూపెట్టి ఇక వెళ్దాం. దా నరహరన్న నడువే, నడువురి నడువురి నడువురి, పదండి పదండి పదండి.
నడు నడు, లేట్ అవుతుంది. నడు నడు.
Right right.